Breaking news చూస్తున్నాం. పంజాబ్ లో జల విలయం కొనసాగుతుంది. భారీ వర్షాలకు పలు చోట్ల వరదలు సంభవించాయి. 1000 గ్రామాలు నీట మునిగాయి. గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని గ్రామస్తులు అంటున్నారు. పంజాబ్ను విపత్తు రాష్ట్రంగా అధికారులు ప్రకటించారు. పంజాబ్లో జల విలయం కొనసాగుతుంది. భారీ వర్షాలకు పలు చోట్ల వరదలు సంభవించాయి. 1000 గ్రామాలు నీట మునిగాయి. గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని గ్రామస్తులు అంటున్నారు. పంజాబ్ను విపత్తు రాష్ట్రంగా అధికారులు ప్రకటించారు. పంజాబ్లోని పఠాన్కోట్, మకన్పూర్ నుంచి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, అక్కడి పరిస్థితులు ఏమున్నాయి?
షైదా, ఏదైతే పఠాన్కోట్ అంటే మనం పంజాబ్లో కూడా వరద వృద్ధితో కూడా ఇప్పటికి అల్లకల్లోలమైనటువంటి ప్రస్తుతం మనం ఇక్కడ ఏదైతే అంటే పఠాన్కోట్కు దగ్గర ఉన్నటువంటి మఖన్పూర్ అనేటువంటి విలేజ్ తర్వాత చాలా విలేజెస్ని మనం దాటుకొని వచ్చాము. నా వెనకాల కూడా ఇక్కడ మనకు అంబులెన్స్ ఉంది. లోపల ఏదైతే గ్రామాలు నీట మునిగాయి, చాలా మంది కూడా అంటే ఇక్కడ లెక్కకు అంటే ఇప్పటి వరకు కూడా కొంత సమాచారం కూడా ప్రభుత్వానికి కూడా లేదు. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా లోపల 9 మంది మరణించారు అన్నటువంటి చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఏదైతే లోపలికి మకన్పూర్ విలేజ్ లోకి నేను వచ్చాను, దాదాపు ఇక్కడ అంటే ఇక్కడ మనకి పొలాలను చూసుకోవచ్చు. తర్వాత పొలాలను తర్వాత ఇక్కడ అంతా వాటర్ అంతా కూడా బయటకు వస్తున్నటువంటిది. ఒకసారి ఇక్కడ నుంచి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అయితే ఎందుకంటే వీళ్ళకి చాలా అర్జెంట్ ఉంది. కహా జారీ భయ్యా,
अगले गांव में जा रहे हैं, माखनपुर अगले गांव में।
కహా జారీ? अच्छा, उधर मतलब क्या हुआ था?
उधर जो बेचारे बहुत मजबूर है, उनको दवाइयाँ, फ्री दवाइयाँ देने जा रहे हैं।
अच्छा, लेने के लिए जा रही हूँ।
हाँ।
अच्छा, ठीक है, ठीक है, ठीक है। ये
अमनदीप होटल
हॉस्पिटल पठानकोट की तरफ से हैं। हम जो फ्लड अफेक्टेड एरिया है वहाँ पे दवाइयाँ उनको सब दे रहे हैं फ्री में, जिनको जो भी जरूरत है उनको दवाइयाँ सब कुछ कर रहे हैं।
ఇలాంటి దృశ్యాలు మనకు కనపడుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒక నదిలాగా ప్రవహిస్తున్నటువంటి మీకు ఈ దృశ్యాలను చూడండి ఒక్కసారి. ఎందుకంటే పంట పొలాలంతా కూడా నీట మునిగినటువంటిది ఆ సిచ్యువేషను. అయితే ఇక్కడి నుంచి వాటర్ అంతా కూడా అంటే ఆ లోపల గ్రామాలంతా కూడా దాదాపు ఇప్పటి వరకు కూడా 700 గ్రామాలు కూడా నీట మునిగాయి. ప్రతి ఒక్కరు కూడా ఊళ్ళను ఖాళీ చేసి వెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. అప్ కహా జారీ మా? అప్ కహా జారీ?
पठानकोट।
पठानकोट जा रही। मतलब अंदर का कैसे सिचुएशन कैसे अभी?
हालत तो खराब है।
अंदर तो ठीक है अभी, अंदर तो ठीक है अभी।
हाँ जी, अभी अभी ठीक है। मतलब ज्यादा पानी आया?
नहीं, पानी आ जाएगा अभी।
पानी आ जाएगा।
पानी आ जाएगा। अच्छा ठीक है। कहाँ जा रहे भैया?
माखनपुर।
अच्छा, क्या क्या काम है अंदर का?
जाली लैन गया।
अच्छा ठीक है, उधर से कुछ लेके आ रहे बाहर?
बाहर आना।
बाहर लेके आ रहे।
हाँ जी।
ఇక్కడ అంటే లోపల నుంచి బయటికి రావడానికి కూడా ఒక సాధనాలు కూడా లేదు. అందరూ కూడా ఒక్కొక్క వాహనాలను ఉపయోగిస్తూ ఉన్నటువంటి దృశ్యాలను మనం చూడొచ్చు. ఇదంతా కూడా రోడ్లు దాదాపు పంట పొలాల నుంచి వచ్చేటటువంటి నీళ్ళంతా కూడా ఇదంతా కూడా ఒక నదిలా ప్రవహిస్తున్నటువంటిది. పంట పొలాలు దాదాపు అంటే మనకు జమ్మూ కాశ్మీర్లో 950 ఎకరాల పంట పొలాలు నష్టమైతే ఇక్కడ మాత్రం దాదాపు వేలల్లో ఉన్నట్లు పంట నష్టమైనట్లు కూడా ఇప్పుడు లెక్కల్లో తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అంటే గ్రామాలతో కనెక్టివిటీ లేక దాదాపు ఒక 2 రోజులు అయ్యింది. ఇప్పటి వరకు కూడా కొందరు బయట నుంచి వచ్చేసేసి వాళ్లకు సహాయం చేయడానికి కూడా ఇక్కడికి ప్రస్తుతం వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. జీ జీ నమస్కార్, జీ నమస్కార్. కహా జా రही భయ్యా?
हाँ जी, माखनपुर में।
हाँ जी, अच्छा ठीक है।
ये माखनपुर में।
बहुत नुकसान हुआ अंदर का?
हाँ जी, हाँ जी, बहुत पानी फिर है।
अच्छा, कितने दिन हो गया?
आज 7-8 दिन हो गया है।
7-8 दिन हो गया।
हाँ जी, हाँ जी, हाँ जी।
अच्छा ठीक। ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ప్రభుత్వం కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఇప్పటికే కూడా అంటే ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కూడా ఒక నెల జీతాన్ని కూడా పంజాబ్ రాష్ట్రానికి కూడా ఇస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలంటే అంటున్నారు. కానీ ఇక్కడ ఒకటి మాత్రము బయటికి అంటే ఇక్కడ మనకి విలేజెస్లోకి వెళ్ళినప్పుడు మాత్రము ఎవరైనా సహాయం చేయడానికి వస్తున్నారు అన్నటువంటి విషయం చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ అంటే చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ అందరూ కూడా సహాయం కొరకు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. షైదా,
అయితే కళ, అక్కడ సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయి? వారికి ఆహారం కూడా లేదు. ప్రభుత్వం ఏమైనా సహాయ సహకారాలు అందిస్తుందా చెప్పండి.
దాదాపు మనకు ఏదైతే లోపల ఉండేటటువంటి గ్రామ ప్రజలు అనుకోవచ్చు, చాలా మందికి అంటే లంగర్ అన్నటువంటిది ఏదైతే పంజాబీస్ కి సంబంధించి. కహా జారీ భయ్యా?
सामान बांटने जा रहे हैं।
अच्छा, पानी पूरा भरा हुआ है ना पूरा गांव में?
हाँ जी, हाँ जी।
कैसे अभी उधर का पोजीशन क्या है?
बहुत ही माहौल खराब है।
बहुत खराब है। अच्छा, क्या गाय में मतलब गांव ये सब कुछ
ये गांव का बहुत बुरा हाल है।
बुरा हाल है। अच्छा ठीक है, आप कहाँ जा रहे हैं मैम?
इधर पास में।
अच्छा ठीक है, जो गांव में कितने लोग मतलब वो कुछ प्रॉब्लम हुआ था गांव में, सब ठीक है? उधर का पानी भरा हुआ है?
कोई बात नहीं, सेवा के लिए जा रहे हैं उधर।
అచ్చా, సేవకి వెళ్ళే జారి. ఇక్కడ షాయిదా ఏదైతే ఇక్కడ ఇందాక మీరు అడిగినటువంటి ప్రశ్నకు ప్రభుత్వం ఏదైనా సహాయం చేస్తుందా, కానీ ఏదైతే ఇక్కడ పంజాబీస్కి సంబంధించినది ఒక మంచి క్వాలిటీ ఇలా అంటే ప్రతి ఒక్క మహిళ కూడా అందరూ కూడా ఇక్కడ సహాయం చేయడానికి ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఏక్ మినిట్ ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి వస్తూ ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సరుకులు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి ఒక వారం రోజులకు సరిపడే అవసరాలకు సంబంధించినది ఒక ఇంటికి ఇలా ప్యాక్ చేసేసుకొని వాళ్ళు ఇస్తూ ఉంటారు. లంగర్ అంటారు దాన్ని. ప్రతి ఒక్కరు కూడా ట్రక్స్లో తీసుకొని వెళ్ళి గ్రామాల్లోకి పంచుతున్నటువంటి దృశ్యాలను చూడొచ్చు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, మహిళలందరూ కూడా స్కూటీలు వేసుకొని వెళ్తున్నటువంటి. ఆప్ కహా జా రही हैं?
सेवा के लिए जा रहे हैं।
अच्छा, సేవా के लिए जा रही ये ఇలా వాళ్ళు మొత్తం అంతా కూడా సేవ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా అంటే చిన్న పిల్లలతో సహా కూడా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఈ విధంగా పంజాబీస్ ఉన్నటువంటి క్వాలిటీ మాత్రం అందరికీ సహాయం చేయడానికి వెళ్తుంటారు. ఆప్ లోగ్ కహా జా రही?
सेवा के लिए जा रहे हैं।
सेवा के लिए जा रहे हैं।
आप लोग? हम सेवा के लिए।
अच्छा, कहाँ से आ रहे हैं आप?
हम दीनानगर से।
अच्छा, कितना किलोमीटर है इधर से?
इधर से होएगा कोई कितना है, हाँ, 40-45 किलोमीटर।
దాదాపు 40 కిలోమీటర్ల నుంచి వీళ్ళు ప్రయాణం చేసి వస్తున్నారు. విలేజెస్లో ఏదైతే సేవ చేయడానికి వెళ్తున్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐటమ్స్ తీసుకుని వెళ్ళి ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకు సహాయం చేస్తుంటారు. ఇది ఒక లంగర్ అన్నటువంటి ఒక పదం అంటారు, తర్వాత సేవ అంటారు. ఈ రెండు పదాలతోటి వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్తున్నటువంటిది. జీ, ఆప్ కహా సే?
दीनानगर से।
సేవా के लिए जा रही?
हाँ जी।
कितने लोग आए आप लोग?
ये सारे स्कूटियाँ भी जो सभी
जी, आप कहाँ से?
नमस्कार जी, we are from all womens in Dinanagar. It's an example of true humanity. That's why.
Salute. First of all आपका सैल्यूट करना है।
Thank you so
क्यों है ना, इतना सेवा करने के लिए आप लोग जा रही हो, really hats off to you. And आपका कितना दूर है इधर से?
I don't know, but वो हमारे गाइड्स आगे हैं।
Okay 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 okay, yeah, thank you thank you. आप कहाँ से जा रही सर?
जी सर, सेवा के लिए दीनानगर से आए हैं, लेडीज के लिए सैनिटरी पैड लाए हैं और हमारी संस्था जो मोहल्ले वाले हैं लोग उनकी तरफ से ये पाँच से हाँ जी।
आप सेवा के लिए जा रहे हैं? अच्छा, बहुत अच्छा सेवा करिए आप लोग, धन्यवाद। रियली सैल्यूट। కానీ बहुत लोग सेवा करने के लिए मैंने बहुत देर से मैं देख रही हूँ, बट जो जो गांव में बहुत लोग तकलीफ है, मतलब उन लोग का खाना पीना पीना सब लोग छोटा बच्चा भी इंतजार कर रही सब लोग बांटने के लिए। जी, आप कहाँ से?
हम भी इसके साथ।
इसके साथ हैं।
हाँ जी, हाँ जी।
आप भी सेवा?
हाँ जी, हाँ जी।
चलो ठीक है, धन्यवाद। ఇవి అచ్చా, ఠీక్. ఏదైతే ఒక పదం ఇక్కడ మహిళలకు ఇబ్బందికరమైనటువంటి ఋతు స్రావ క్రమంలో ఏదైతే వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు అనుకోవచ్చు, ప్యాడ్స్ అనుకోవచ్చు, నిత్యావసర వస్తువులు అనుకోవచ్చు, మాటల్లో చెప్పలేనటువంటి పదాలు కూడా చాలా ఉన్నాయి షైదా. బట్ ఒక అల్లకల్లోలమైనటువంటి పంజాబ్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. జమ్మూ ఒకవైపు ఈరోజు మరొక ఉద్ధృత రూపంగా దాల్చినటువంటి పరిస్థితి. ఒకవైపు ఇక్కడ మనకి పంజాబ్లో చాలా విలేజెస్ అంతా కూడా నీట మునిగాయి, ఒక నదిలాగా ప్రవహిస్తున్నటువంటిది. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. ముందుకెళ్తే అసలు వెహికల్స్ కూడా ముందుకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలాంటి పరిస్థితి పంజాబ్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి.
Right, thanks for the updates Kala.